హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు టిఫిన్ కోసం చపాతీ పిండి అయితే కలుపుతున్నా. నాకు చపాతీ చేయాలంటే పెద్ద పనిలా అనిపిస్తుంది. మార్నింగ్ టిఫిన్స్కి నేను చపాతీ అయితే చేయను. ట్యూస్డే, ఫ్రైడే ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి ఆ టూ డేస్ మాత్రం ఈవినింగ్ చేస్తాను అంతే. ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి అందరు ఇల్లు దులుపుకునే బిజీలో ఉంటారు. నేను కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ భయం వేస్తుంది స్టార్ట్ చేయాలంటే. ఎందుకంటే మా హస్బెండ్ మార్నింగ్ వెళ్తే మళ్ళీ నైట్ నైన్ థర్టీ టెన్ అట్లా అయిద్ది వచ్చేసరికి. నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, ఇటు అమ్ముని చూసుకుంటా వంట చేసుకుంటా మళ్ళీ ఇటు ఈ పని చూసుకోవాలి, అందుకే భయం వేస్తుంది. ఇంకా మీలో ఎంతమందిది క్లీనింగ్ కంప్లీట్ అయిందో కామెంట్ చేయండి. కొందరు చపాతీ చేసేటప్పుడు భలే ఫాస్ట్గా చేస్తారు, నాకైతే అంత ఫాస్ట్గా చేయడం రాదు. నాకు ఇప్పటికి కూడా ప్రాపర్గా చేయడం రాదు. ఒక ఇద్దరికి ముగ్గురికి అయితే కలిపి చేయగలుగుతా, కానీ ఇంకా అంతకంటే ఎక్కువ చేయాలంటే అసలు చేయలేను. ఇంకా ఈ హార్ట్ అయితే నా సబ్స్క్రైబర్స్ కోసమే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అందరికీ. ఏంటమ్మా ఉన్న కొందరికి ఇంత బిల్డప్ అనుకోకండి, నాకు ఆ కొందరు కూడా చాలా ఇంపార్టెంటే. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకే బాయ్ మరి, సీ the next vlog.